అదండి, ఏసుక్రీస్తు పుట్టినట్టు ఇరవై ఐదు డేట్ ఫిక్స్ అవుతాం కదండి, అలాగే చనిపోయినట్టు ఒక డేట్ ఉండాలి కదండి. అది ఒకసారి మూడో తారీఖు, ఒకసారి ఇరవై మూడో తారీఖు అలాగ ఉంటుంది కదా,
ఓకే, యేసు ప్రభుల వారు పుట్టినట్టుకు ఒక డేట్ ఉన్నట్లయితే చనిపోయిన దానికి కూడా ఒక డేట్ ఉండాలి అని అంటారు మీరు.
దాని గురించి చేసాం. అవునండి,
ఓకే, దయచేసి జవాబు కొరకు వేచి చూడండి.
దాని గురించి చేసాం.
Very good. అయితే బైబిల్లో ఎక్కడా కూడా యేసు ప్రభు ఫలాని రోజున జన్మించారు, ఫలాని రోజున మరణించారు అనే సమాచారం మనకు లేదు. చరిత్ర గ్రంథాలలో కూడా యేసయ్యను గురించి, ఆయన జన్మను గురించి, ఆయన బోధన గురించి, జీవితాన్ని గురించి, మరణాన్ని గురించి ఆ చరిత్రకారులు, యూదా చరిత్రకారులు రాశారు, గ్రీకు చరిత్రకారులు రాశారు, రోమా అధికారులు రాశారు, అలాగే ఇంకా వేరే వాళ్ళు కూడా రాశారు. సో బైబిల్లో ఉన్నదాన్ని, చరిత్ర గ్రంథాలలో ఉన్నదాన్ని మొత్తాన్ని కూడా క్రోడీకరించి మరి స్కాలర్స్, చరిత్రకారులు, పురాతన చరిత్రను అధ్యయనం చేసే ఎక్స్పర్ట్స్ ఏం చేశారు అని అంటే, జన్మించినప్పుడు పరిస్థితులు ఇలా ఇలా ఉన్నాయి కాబట్టి, ఆ జన్మించిన ప్రదేశం ఇలాంటిది కాబట్టి, ఆ పరిస్థితిని అంతటినీ చూస్తే బహుశా ఈ నెలలో, ఆ నెలలో కూడా సుమారు ఈ తేదీన జన్మించి ఉంటారు అనేది నిర్ణయించి అందరికీ కూడా ఒకే దినం ఉంటే బాగుంటుంది కదా ఆ వేడుకగా చేసుకోవడానికి అని ఆ దినాన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే ఆయన మరణ దినం, పునరుద్ధాన దినం కూడా అలాగే చరిత్రను, బైబుల్ని, బైబిల్ బయట ఉన్న చరిత్ర గ్రంథాలలో ఉన్నదాన్ని మొత్తాన్ని కూడా ఆధారం చేసుకొని మోస్ట్ రీజనబుల్ వేలో ఆ డేట్స్ని నిర్ణయించడం జరిగింది.
ఓకే,
ఇది జరిగిందా లేదా అనే ప్రశ్న ఉద్భవించడానికి వీలు లేదు. ఎందుకంటే ఆత్మచేత ప్రేరేపింపబడిన దేవుని వాక్యములో ఇవన్నీ జరిగినట్లు ఉన్నాయి.
ఉన్నాయి
సమస్తమును ఎరిగిన దేవుడే వ్రాయించినటువంటి దేవుని వాక్యంలో ఇవి ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా బయట ఆ సమకాలీన గ్రంథాలలో కూడా ఈ సత్యాలు లిఖించబడి ఉన్నాయి.
ఓకే
కాబట్టి మనం ఖచ్చితంగా యేసయ్య జన్మించారు, జీవించారు, మరణించారు అనే సత్యాలను ఎరగవచ్చు.
ఓకే
ఆ తర్వాత ఈనాడు మనకున్నటువంటి క్యాలెండర్ కూడా గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు.
ఓకే.
ఇలాంటి క్యాలెండర్స్ ఎన్నో, తెలుగు సంవత్సరాదని, తమిళ సంవత్సరాదని ఇవన్నీ ఉంటాయి. దాన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? వేరు వేరు క్యాలెండర్స్ ఉన్నాయి. కానీ ఆ క్యాలెండర్స్ ఏవి కూడా విశ్వవ్యాప్తంగా ప్రభావితమైనవి కాదు, నిలిచి ఉండే క్యాలెండర్స్ కాదు.
కావు. కాదు.
కానీ యేసయ్య జన్మ, జీవితం, మరణం, పునరుద్ధానం వాటన్నిటిని కలిపి కలిపి క్రైస్ట్ ఈవెంట్ అంటారు.
ఆహా!
సో క్రీస్తును ఆధారం చేసుకుని తయారు చేయబడినటువంటి క్యాలెండర్ మాత్రం విశ్వవ్యాప్తంగా నిలిచి ఉంది. దాన్ని బట్టి కూడా క్రీస్తు చరిత్ర పురుషుడని, చరిత్ర మీద మరొక వ్యక్తి చూపనటువంటి ప్రభావాన్ని ఆయన చూపారు అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
సో ఈనాటికి కూడా ఈ రోజు డేట్ ఎంత అనంటే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల పదకొండు క్రీస్తు శకం అని చెప్పక తప్పదు. అది మనం బయటికి అన్నా లేకపోయినా దాని అర్థం అదే.
అవును. అంతే. అంతే. అంతే.
సో కాబట్టి ఆ బైబిల్లో ఆ డేట్స్ లేవు కాబట్టి దాని గురించి మనం డాగ్మాటిక్గా మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ తరతరాలుగా వస్తుంది కాబట్టి ఆ డేస్ని అబ్జర్వ్ చేసినందులో చేయడం వల్ల తప్పు కూడా లేదు.
లేదు.
ఎందుకంటే ఆయన జన్మను జ్ఞాపకం చేసుకుంటున్నాం, దేవుని కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయనను గురించి ఇతరులకు తెలియపరచడానికి ఆ దినాన్ని మనం ఉపయోగిస్తున్నాం కాబట్టి మంచిదే.
ఓకే.